ఈసారి సంక్రాంతి పండుగ సంబరాలు ముందుగానే షురువైనాయి. ఊర్ల పొంటి ముగ్గుల పోటీలు, గంగిరెద్దుల ఆటలు, హరిదాసుల పాటలు, అబ్బో ఇప్పటికే అన్నీ షురువైనాయి. మా అక్క చెల్లెళ్ళు అయితే ఊరికేంచి ఒకటే ఫోన్లు కొడుతుర్రు, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని అడుగుతుర్రు. సరే ఇక నా సంగతి అట్లా ఉండనివ్వరు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ ఎటో పోయిండు, పండ్రు ఒకసారి అరుసుకొని వద్దాం.
ఉత్తప్పుడు ఎక్కడున్నా ఎంత రికాము లేకుండా ఉన్నా పండగ పూటల్లో మాత్రం ఓటేసి గెలిపించిన పబ్లిక్ నడుమ ఉండేతందుకు పోతున్నాడు AP deputy CM Pawan Kalyan sir. Pithapuram public ను అస్సలు నారాజ్ చేస్తలేడు. గిట్లనే ఈసారి సంక్రాంతి పండుగ ముంగట సొంత నియోజకవర్గానికి పోయి అందరిని బలకరిచ్చిండు. తొలుత రాష్ట్రం అంతా కొత్తగా కట్టించిన 12,500 మినీ గోకులాలను పిఠాపురంకేంచే సురువు చేసిండు సారు. అటెనక సంక్రాంతి సంబరాలు జోరుగా నడిచినాయి. చిన్న పొలగాండ్లకు భోగి పండ్లు పోసిండు పవన్ సారు. అటెనక హరిదాసుల కథలిన్నాడు. సారొచ్చిండని కళాకారులు పరుగులు పెట్టుకుంటూ పోయిండ్రు. అందరిని నోరార పలకరిచ్చిండు. ఇక ఇత్తనాల దగ్గర నుంచి కూరగాయలు, బొమ్మలు, చీరలు గిట్ల తీరొక్క తీర్లా అక్కడ అందరు చూడంగా పెట్టిండ్రు కాబట్టి ఆ వస్తువులన్నీ చూసుకుంటా చూసుకుంటా నిమ్మలంగా గద్దెనెక్కిండు సారు. అటెనక ముచ్చట్లు కూడా జోరుగానే నడిచినాయి.
నాకు అధికారం అలంకారం కాదు, అధికారం బాధ్యత నాకు. కానీ నాకు పిఠాపురం బాగుండాలి. నేను చాలా చాలా స్పష్టంగా ఉన్నాను. లా అండ్ ఆర్డర్ కనుక ఎవరన్నా సరే ఇష్టరాజ్యంగా ఎవరన్నా సరే ఇష్టం వచ్చినట్టు చేస్తే తొక్కి నారత్తిస్తాను ఒక్కొక్కరికి. మా ఇష్టం, కుదరదట్లా కుదరదట్లా. ఇది చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది నేను తెగించి వచ్చాను రాజకీయాల్లో, గుర్తుపెట్టుకోండి. గుండాలకి చంపేస్తానంటారు నన్ను. మొన్న అడవుల్లోకి వెళ్ళాలంటే నక్సలైట్లు మందు పాత్రలు పెడతారంటే పెడితే పెట్టండి, పేలిపోతాను, కానీ నేను ఆపను నడక. అంత తెగించున్నాను నేను, గుర్తుపెట్టుకోండి.
పబ్లిక్ ను కండ్లలో పెట్టుకొని చూసుకుంటా అన్నట్టు చెప్పుకొచ్చిండు సారు. అంతేకాదు తిరుపతిలో అయిన తొక్కులాట మీద మళ్ళోసారి మాట్లాడిండు.
ఎందుకంటే నేను నిన్న ఎందుకు క్షమాపణ చెప్పాలి, నేను ఎందుకు క్షమాపణ చెప్పాలి? నేను బాధ్యత అడిగాను, మీ ఓట్లు అడిగాను. తిరుమల నాకు డైరెక్ట్గా నాకు సంబంధం లేకపోవచ్చు, కానీ నేను దాంట్లో భాగస్వామ్యం ప్రభుత్వంలో. మీరు నారా చంద్రబాబు గారు గెలవకపోయినా, నేను గెలవకపోయినా, 164 మంది ఎమ్మెల్యేలు గెలవకపోయినా టీటీడీ బోర్డు ఎక్కడి నుంచి వస్తుంది? చైర్మన్ ఎలా నియమితం అవుతాడు? ఆయన ఏఈఓ ఎలా నియమితం అవుతారు? ఈఓ ఎలా నియమితులు అవుతారు? మేము గెలిస్తేనే మీరు, అది ఎక్కడి నుంచి వచ్చింది మా గెలుపు? మీరిస్తే. అందుకు మీకు నేను క్షమాపణలు చెప్పాను. నేను కోరుకునేది ఒకటే, ఎప్పుడో చెయ్యని తప్పుకి జపాన్ లాంటి దేశంలో ప్రధానమంత్రి ఆయన పుట్టక ముందు జరిగిన తప్పుకి ఆయన పార్లమెంట్లో క్షమాపణలు చెప్పాడు. మనం నేర్చుకోవాల్సింది అది. వాళ్ళు చేయకపోయినా 3 తరాల ముందు తప్పు చేసినా క్షమాపణలు చెప్పారు. నేను ఈ రోజున అడుగుతుంది, టీటీడీ బోర్డు పాలక మండలి చైర్మన్ గారు కానీ, సభ్యులు కానీ, ఈఓ కానీ, ఏఈఓ కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు చెప్పండి. నేను క్షమాపణలు చెప్పినప్పుడు మీకు క్షమాపణలు చెప్పడానికి నామోషి ఏంటి? బాధ్యత తీసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి.
గిట్ల నడిచింది deputy CM Pawan Kalyan sir Pithapuram tour. తప్పు చేసిన వాళ్ళని ఇడిచేదే లేదు. 6 నెలలు గడిచిపోయినాయి, ఇక గట్టిగా పని చేయాలి, ఎగురబెట్టాలి అన్నట్టు మాట్లాడిండు. మరి ఇక చూడాలి ముందు ముందు ఏమేం చేస్తాడో.